బంగారం లాంటి రాజకీయ జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్న Duvvada Srinivasulu ఇప్పుడు బట్టల కొట్లో కూకని చీరలు మడతేసుకుంటున్నాడు. చూస్తుంటే tekkali ని ఒగ్గేసి Hyderabad లోనే బతికేట్టున్నారు. నిజానికి ఒకప్పుడు tekkali ycpలో బొట్టుసీను వాణి ఇద్దరు ఎంచక్కా కలిసిమెలిసి రాజకీయం చేసుకునేవాళ్ళు. బొట్టుసీను దువ్వెన మళ్ళీ tekkali కి వచ్చినా వాళ్ళకు సుక్కలు చూపించేలా రెడీ అవుతున్నదట. మావా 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 ఏమే ఏమే బామ్మా ఏయ్ మావా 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 అనుకుంటూ ఎంచక్క స్టెప్పులు వేసుకుంటూ దువ్వాడ దువ్వెన ఇద్దరు Hyderabad లో సెటిల్ అయిపోయారు. బంగారం లాంటి రాజకీయ జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్న Duvvada Srinivasulu ఇప్పుడు బట్టల కొట్లో కూకని చీరలు మడతేసుకుంటున్నాడు, గల్లాపెట్టెలో సిల్లెర పోగేసుకుంటున్నాడు. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉంటుందా? కానీ ఏ మాట కాబట్టి చెప్పుకోవాలంటే తన రంకు వ్యవహారం చేయబట్టి రాజకీయం సంకనాగిపోయినా దువ్వాడ మాత్రం అస్సలు బాధపడటం లేదని చాలా బాగా అర్థమైపోతున్నది. ఎందుకంటే మొన్న చూశాంగా ఆ Divvela Madhuri పెద్ద కూతురి ఓనీల ఫంక్షన్కు ఇద్దరు ప్రేమికులు కలిసి ఎంజాయ్ చేశారు. సినిమా పాటలు ఎట్టుకుని స్టేజీ మీద స్టెప్పులు ఇరగదీశారు. ఎట్టాగు Divvela Madhuri డ్యాన్స్ మాస్టరే కాబట్టి ఇంట్లో అయ్యగారికి స్టెప్పులు గట్టిగానే నేర్పినట్టుంది. అందుకే ఇద్దరు బాబుమోహను సౌందర్యలే గట్టిగానే ఆడిపాడారు. చూస్తుంటే tekkali ని ఒగ్గేసి Hyderabad లోనే బతికేట్టున్నారు. ఇక వాళ్ళ ఎంజాయ్ అట్టా నడుస్తుంటే మరోవైపు tekkali లో బొట్టుసీను భార్య duuvada vani చకచకా రాజకీయాల్లో తన ప్రభావం పెంచేసుకుంటున్నది. బొట్టుసీను దువ్వెన ఇద్దరి బతుకు బస్టాండ్ చేసేదాకా కునుకు తీయనని శపథం చేసిందట వాణి. అందుకే tekkali రాజకీయాల్లో మళ్ళీ జోరు పెంచేసింది దువ్వాడ ఇల్లాలు. ఎట్టాగు ycp నుంచి బొట్టుసీనును మెడబట్టి గెంటేయారు. మిగతా కథను తనకు అనుకూలంగా మార్చేసుకుని మళ్ళీ చక్రం తిప్పాలని గట్టిగానే ప్లానింగ్లు వేసుకుంటుందట మేడం. tekkali లో ycp ఏ కార్యక్రమం ఎట్టుకున్నా అక్కడ వాణినే పేసలుగా నిలుస్తుంది. కార్యకర్తలు చేసుకునే ఫంక్షన్లు, పరామర్శలు ఇట్టా ప్రతి దానికి ఎలతా ప్రజల్లో గట్టిగానే తిరుగుతుంది. ycp కార్యకర్తలందరినీ తన వైపు తిప్పుకుంటున్నది. అంతేకాదు, ప్రస్తుతం tekkali లో ycp ఇన్ఛార్జిగా ఉన్న పేరాడ తిలకు సీటు కూడా వాణి ఎసరు పెట్టేట్టుంది అంటున్నారు. నిజానికి ఒకప్పుడు tekkali ycpలో బొట్టుసీను వాణి ఇద్దరు ఎంచక్కా కలిసిమెలిసి రాజకీయం చేసుకునేవాళ్ళు. కానీ మధ్యలో దువ్వాడ వాణి టీంలో చేరి అక్క అక్క అనుకుంటూ తిరిగిన Divvela Madhuri వాళ్ళిద్దరి మధ్యలోకి దూరింది. ఈ సేమ సిరిగి చేటంతై చివరికి గలాట ఊరంతా రాష్ట్రం అంతా తెలిసిపోయింది. బొట్టుసీనుకు కట్టుకున్న దానికంటే తాను ముడేసుకున్న దాని మీదే పేమెక్కువై అంతా ఒగ్గేసుకుని దివాలా తీసాడు. ఆ ఎలక్షన్లకు ఇంకా చాలా టైం ఉందిలే, అన్నాళ్ళు Hyderabad లో ఎంజాయ్ చేసి చివరి 2 ఏళ్లు మళ్ళీ tekkali లో వ్యవహారం చూసుకుంటే సరిపోతుందిలే అనుకుంటున్నట్టున్నాడు. కానీ ఆలోపు tekkali లో ycpని మొత్తం తన చేతుల్లోకి తీసుకోవాలని చూస్తుందట వాణి. బొట్టుసీను దువ్వెన మళ్ళీ tekkali కి వచ్చినా వాళ్ళకు సుక్కలు చూపించేలా రెడీ అవుతున్నదట. ఏటైనా ప్రియురాలితో ఎంజాయ్ చేస్తున్న భర్తకు ఇల్లాలి పవరేటో చూపించాలని గట్టిగా నిర్ణయం చేసుకున్నదట ఆవిడ గోరు. మరి ఏటవుతుందో ఏమో చూడాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, బొట్టుసీను బతుకు బండి కింద పడ్డ నిమ్మకాయలా మారిపోవటం ఖాయం.